Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సోదరి సోదరులారా,
today's verse for our meditation is taken from Psalm one forty-seven, verse five.
నేటి దినం మన ధ్యానం కొరకు నూట నలభై ఏడవ కీర్తన ఐదవ వచనం నుండి తీసుకొనబడింది.
Great is our God, our Lord, and of great power, His understanding is infinite.
మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు.
The psalmist begins this psalm with praise the Lord.
కీర్తనకారుడు ఈ కీర్తనని యెహోవాను స్తుతించుడి అనే మాటలతో ఆరంభిస్తున్నాడు.
The word praise in the Hebrew word hallel, which means to be boastful or to praise.
స్తుతించుడి అనే మాట హెబ్రీ భాషలో హల్లెలూయా అంటే ఆయనను బట్టి అతిశయించుట, కొనియాడుట.
He is the object of praise and boasting
ఆయనే మన స్తుతికి కారకుడై ఉన్నాడు. ఆయనను బట్టి మనం అతిశయించదగ్గ వారం, ఎందుకనగా ఆయన యోగ్యుడు కాబట్టి.
because he is worthy. And to do so is good, pleasant and fitting.
ఆ విధంగా చేయటం అనేది అది ఎంతో మంచిది, ఆహ్లాదకరమైనది, అది సరిపోయిన తగినది. అది
Songs of praise accompanied with instruments is what the word praise means.
స్తుతి కీర్తనలు అంటే కీర్తన అనగా ఏమిటో దానికి సంగీతము, వాయిద్యాలు ఇవన్నీ కూడా దానికి సమకూర్చబడి ఉంటాయి.
The psalm is broken up into three phases and each one begins with the word praise.
ఈ కీర్తన మూడు భాగాలుగా మనం చూస్తున్నాం. ప్రతి భాగం కూడా యెహోవాను స్తుతించుడు అనే మాటతో ఆరంభించబడుతుంది.
And further reasons also why to praise the Lord are mentioned.
ఎందుకు మనం ఆయన స్తుతించాలని దానికి కూడా మనకు కొన్ని కారణాలు ఉన్నాయి ఇక్కడ.
Why, uh, see, three times it is used, and it is used in verses one, seven and twelve.
ఒకటి, ఏడు, పన్నెండు ఈ మూడు వచనాల్లో కూడా అవి ప్రస్తావించబడింది.
Praise.
స్తుతించుడి అనే మాట కనబడుతుంది.
Indeed, in Psalm one fifty verse six,
నూట యాభయో కీర్తన మన ఆరో వచనం మనం చూస్తే
almost that is the last verse of Psalms.
ఇది కీర్తనలోనే చివరి వచనం.
What are we told?
ఏమని చెప్పబడ్డాయి ఇక్కడ?
Let everything that has breath praise the Lord.
సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురుగాక.
All creation, the psalmist believes, should join in to praise him who is worthy of praise.
సర్వ సృష్టి కూడా దావీదుతో కలిసి స్తుతులకు యోగ్యుడైన దేవుని స్తుతించాలి అని కోరుతున్నాడు.
The psalmist gave reasons to praise him in verses one to four.
ఒకటి నుండి నాలుగు వచనాల్లో స్తుతించడానికి కారణాలు ఏమిటియో కీర్తనకారుడు చెప్తున్నాడు.
Yeah, we have to praise him for his character and also for his works.
ఆయన యొక్క గుణ లక్షణాలను బట్టి, ఆయన చేసిన కార్యాలను బట్టి మనం ఆయన స్తుతించాలి అంటాడు.
And we again join in more reasons for boasting in praising the Lord as we see more of his attributes and works made known, so we can rightly think.
మరింత ఎక్కువైనటువంటి కారణాలు అమ్మ ఆయనను స్తుతించడానికి, ఆయన గురించి సరి అయినటువంటి విధానం ఆలోచించి వా అవి మనము ఆ స్తుతిలో మనము మరి అతిశయించడానికి కారణాలు ఇంకా ఎన్నో చెప్తున్నాడు ఆయన.
Yeah, we have to praise the Lord rightly based on the truth.
మనము ఈ సత్యాన్ని ఆధారం చేసుకొని ఎక్కువగా దేవుని స్తుతించాలి.
So how he sta- how he is starting this verse?
ఈ వచనం ఎట్లా ఆరంభిస్తున్నాడు ఆయన?
Great is the Lord.
కాబట్టి ఏమంటాడు ఆయన? మన ప్రభువు గొప్పవాడు.
The word Lord, that is in Hebrew Adonai,
ప్రభువు అనే మాట, ప్రభు అనే ఈ మాట హెబ్రీలో అదోనాయ్ అని చెప్పబడింది.
it is different from the word used Lord, L O R D, all capitals in verse one.
మొదటి వచనంలో ఇంగ్లీష్లో మనం గమనిస్తే అన్ని పెద్ద అక్షరాలతో ఉన్నటువంటి ఎల్ఓఆర్డికి ఇది వేరుగా ఉంది.
The Jews would not mention the Lord Yahweh. Uh, according to the Jewish law, Jews are forbidden from saying Yahweh.
యూదులు యాహ్వే అనేటువంటి పేరు, ఆ యెహోవా గురించి చెప్పబడిన ఆ మాట వారు పలకడానికి నిషేధించబడిన వారు, పలకరు వాళ్ళు ఆ మాట.
Because they say that we are unholy and He is so holy, we cannot utter that name.
ఎందుకని? మేము అపవిత్రులము, ఆయన పరిశుద్ధుడైన వాడు, ఆ మాట పలకడానికి మాకు యోగ్యత లేదని ఒప్పుకుంటారు వాళ్ళు.
Instead, they substitute it uh, with the word, the word Yahweh with the word Adonai.
దానికి బదులుగా అంటే యాహ్వే అనే మాటకి బదులుగా అదోనాయ్ అనే మాట వాళ్ళు ఉపయోగిస్తారు.
What is the meaning of Adonai?
Adonai అనగా అర్థం ఏమిటి?
He is the owner, He is the master, or He is the sovereign.
ఆయనే సార్వభౌమ అధికారం గలవాడు, ఆయనే యజమానుడు.
In today's verse, let us see few truths.
నేటి దిన వచనంలో కొన్ని సత్యాలను మనం చూద్దాం.
Today I will be showing you too many verses from the Word of God to support these claims.
ఇది నాన్న వీటి కొరకు ఆధారం చేసుకోవడం, ఆధారంకి ఎన్నో వచనాలను నేను మీకు చూపిస్తూ ఉంటాను.
You can write them and you can meditate them later.
వీటిని మీరు రాసుకొని తర్వాత అయినా మీరు ధ్యానం చేయొచ్చు.
First one, the Lord is great.
మొదటిది, మన ప్రభువు గొప్పవాడు.
He is the great God, Nehemiah eight six.
Nehemiah గ్రంథం ఒకటి ఎనిమిదో అధ్యాయం ఆరో వచనము, యెహోవా గొప్పవాడు అన్నది.
You are great and do wondrous things. You alone are God, Psalm eighty-six ten.
ఎనభై ఆరో కీర్తన పదో వచనంలో నీవు మాత్రమే గొప్పవాడు, నీవే గొప్ప కార్యము చేయగలిగిన వాడివి.
And if you read Psalm one thirty-five verse five,
నూట ముప్పై ఐదవ కీర్తన ఐదో వచనంలో మనం చదివితే,
for I know that the Lord is great and that our Lord is above all gods.
కాబట్టి యెహోవా గొప్పవాడనియు మన ప్రభు సమస్త దేవతల కంటే గొప్పవాడనియు నేను ఎరుగుదును.
In Psalm ninety-six four,
తొంభై ఆరో కీర్తన నాలుగో వచనంలో
for great is the Lord and greatly to be praised, and he is to be feared above all gods.
యెహోవా గొప్పవాడు, అధిక స్తోత్రము నొందదగినవాడు.
He is great and does wondrous things.
ఆయన గొప్పవాడు, ఆయన అద్భుత కార్యములు చేయవాడు.
He alone is God and he is greatly to be praised.
ఆయన మాత్రమే గొప్ప దేవుడు, ఆయన మాత్రమే అధిక స్తోత్రము పొందదగినవాడు.
In First Kings three six, He is great in mercy.
మొదటి రాజుల గ్రంథం మూడో అధ్యాయము ఆరో వచనంలో ఆయన కనికరం చూపుట యందు గొప్పవాడు.
Nehemiah nine twenty-five, He is great in goodness.
Nehemiah గ్రంథం తొమ్మిది ఇరవై ఐదులో ఆయన దయ చూపించడంలో గొప్పవాడు ఆయన.
Isaiah fifty-four seven,
యెషయా గ్రంథం యాభై నాలుగు ఏడు
He is great in compassion.
ఆయన కనికరం చూపుట యందు గొప్పవాడు.
And he is, uh, he is great in his works.
ఆయన తన కార్యముల యందు గొప్పవాడు.
Great is the Lord.
కాబట్టి యెహోవా గొప్పవాడు,
He is most worthy of praise.
ఆయన స్తుతులకి యోగ్యుడు, అధిక స్తోత్రం తగినవాడు.
And in Psalm one forty-five verse three,
నూట నలభై ఐదో కీర్తన మూడో వచనంలో
no one can measure his greatness.
ఆయన గొప్పతనము ఎవడు గ్రహింప శక్యము కాని దాని మహాత్మ్యం.
In Job five nine,
యోబు గ్రంథము ఐ ఐదో అధ్యాయం తొమ్మిదో వచనంలో
he does great things too marvelous to understand. He performs countless miracles.
ఆయన గొప్ప కార్యములు చేయవాడు, ఆయన చేసినటువంటి ఆశ్చర్యక్రియలు లెక్కింప శక్యము కానివి.
In Psalm one eleven verse two,
నూట పదకొండవ కీర్తన రెండో వచనంలో
great are the works of the Lord, they are studied by all who delight in them.
యెహోవా కార్యములు గొప్పవి, ఆయన వాటిని ధ్యానించి వారు సంతోషించిన వారు.
Great is the Lord, praise him.
యెహోవా గొప్పవాడు, ప్రభువు గొప్పవాడు, ఆయన స్తుతించుడి.
So we see from these verses some more manifestations of his greatness.
ఈ వచనాల నుండి ఆయన గొప్పతనాన్ని గురించి వ్యక్తపరిచే మరికొన్ని సంగతులున్నాయి.
So the Lord is great.
కాబట్టి ప్రభువు గొప్పవాడు.
Secondly, the Lord is great in abundant in strength.
రెండవది, ప్రభువు అధిక శక్తి గలవాడు. ఆయన
The Lord is slow to anger and great in power.
కోపించుటకు నిదానించువాడు, ఆయన అధిక శక్తి గలవాడు.
And the Lord will by no means leave the guilty unpunished.
మరి దేవుడు నేరస్తుల్ని, దోషం చేసిన వారిని ఆయన శిక్షించకుండా విడిచిపెట్టాడు.
In whirlwind and storm in his way, uh, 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 and clouds are the dust beneath his feet.
చూడండి, ఆయన మేఘములు ఆయనకి పాదధూళిగా ఉన్నాయి.
And in Nahum one three, we can read all those things.
నహూము గ్రంథం ఒకటి మూడులో ఆ విషయాలన్నీ మనం చదవచ్చు.
Lift up your eyes and look to the heavens.
మీ కనులెత్తి ఆకాశం వైపు చూడుడి.
Isaiah chapter forty and verse twenty-six.
యెషయా గ్రంథం నలభై అధ్యాయం ఇరవై ఆరో వచనం.
Who created all these?
ఎవరు వీటన్నిటిని సృజించినది?
He who brings out the starry host one by one and calls forth each of them by name.
వీటి లెక్క చొప్పున వీటి సమూహములు బయలుదేరజేసి వీటన్నిటిని పేర్లు పెట్టి పిలిచిన వాడే కదా.
Because of his great power and mighty strength, not one of them is missing.
తన అధిక శక్తి చేతను తను కలిగి ఉన్న బలాతిశయం చేతను ఆయన ఒకటి అయినను విడిచిపెట్టడు.
His great power is might to create, to sustain, to number and name the stars.
ఆయన యొక్క అధిక శక్తి చేత ఆయన గొప్ప దేవుడు, ఆ ఆ నక్షత్రములన్నిటి కూడా పేర్లు పెట్టి పిలిచినవాడు.
And he heals the broken-hearted.
ఆయన గుండె చెదిరిన వారిని బాగు చేయవాడు.
And he saves the souls.
ఆయన ప్రాణములను కాపాడువాడు.
His power is great.
ఆయన యొక్క శక్తి గొప్పది.
Great to create,
ఆయన సృష్టించడానికి గొప్పవాడు, ఆయన తీర్పు తీర్చడంలో గొప్పవాడు.
Great in judgment. Yeah, as in the days of Noah.
నోవహు కాలంలో జరిగినట్టుగా
And also he judged Pharaoh's army.
ఫరో సైన్యమునను కూడా ఆయన తీర్పు తీర్చినాడు.
And none had the power to stop him.
ఎవరు కూడా ఆయనని ఆపలేకపోయినా ఎవరికి శక్తి లేదు.
Great in deliverance.
కాబట్టి ఆయన విడుదల చేయడంలో గొప్పవాడు, ఆయన కనికరం కృప చూపటంలో, జాలి చూపించడంలో గొప్పవాడు, గుండె చెదిరిన వారిని బాగు చేయవాడులో గొప్పవాడు ఆయన.
Great in mercy and compassion. Great to heal the broken-hearted. What is impossible with people due to our helplessness, for we all are dependent creatures,
ప్రజలకు ఏది అసాధ్యమో నిస్సహాయమైన స్థితిని బట్టి మనం అందరం నిస్సహాయమైనటువంటి జీవులమే.
dependent on Him for our existence.
మన బ్రతకడానికి ఆయన పైన మనం ఆధారపడుట,
Oh, we have to depend on Him for our next breath.
మనము తర్వాత ఊపిరి తీసుకోవడం వల్ల తీసుకోవాలన్నా ఆయన పైన ఆధారపడాలి.
Yeah, in one way we have, in one way we have to depend upon Him for everything.
ఒక విధంగా చెప్పాలంటే ప్రతి దాని కొరకు ఆయన పైనే ఆధారపడాలి.
We are dependent upon Him to save us.
మనం రక్షించడానికి కొరకు ఆయన పైన ఆధారపడాలి.
While we are powerless, He is powerful.
మన శక్తి లేని వారంగా ఉన్నప్పుడు ఆయన శక్తిమంతుడు.
Yeah, He is all power, powerful in the seen and unseen realms.
ఆయన దృశ్యమైన అదృశ్యమైన లోకాలన్నింటిలో కూడా ఆయన శక్తిమంతుడై ఉన్నాడు.
His power is limitless in overcoming all people.
కాబట్టి ప్రజలందరినీ కూడా జయించడంలో, అధిగమించడంలో ఆయన శక్తికి హద్దులు లేవు.
He can overcome all the circumstances.
అన్ని పరిస్థితులను అధిగమించగలడు ఆయన, అన్ని కష్టాలను అధిగమించగలడు ఆయన.
He can overcome all the difficulties. There is no problem.
ఏ సమస్య లేదు ఆయనకి.
There is no person difficulty that should he please. He can manifest his power and overcome.
తన శక్తిని ప్రదర్శించి ఆయన జయించడానికి ఆయనకంటూ కష్టం అనేది ఏదీ లేదు.
In Psalm one thirty-five verse six,
నూట ముప్పై ఐదో కీర్తన ఆరో వచనంలో
the Lord does whatever pleases him in the heavens and on the earth, in the seas and all their depths.
ఆయన తనకిష్టమైనది అంతయు ఆకాశమందును భూమి అందును సముద్రముల అందును మహాసముద్రములన్నిటి అందును ఆయన తనకిష్టమైనదంతయు జరిగించువాడు.
Power belongs to the Lord.
కాబట్టి బలము శక్తి దేవునికే చెందినది.
Great in delivering the people and restoring them to their land.
ప్రజలను విడిపించి వారి దేశంలోనికి తీసుకొని రావడంలో గొప్పవాడు ఆయన.
Great in rescuing the exiles and bringing them back.
చెరలో ఉన్నవారిని విడిపించి మరలా తిరిగి తీసుకొని రావడంలో గొప్పవాడు ఆయన.
Yeah, who can stop what he determines?
ఆయన ఏది నిర్ణయించాడో దాని నుండి ఎవరు ఆపగలరు ఆయనని?
No one.
ఎవ్వరు ఆపలేరు.
For he is great, abundant in strength.
ఎందుకనగా ఆయన గొప్పవాడు, అధిక శక్తి నొందదగినవాడు.
Praise him.
ఆయనను స్తుతించుడి.
And thirdly, for the Lord great in understanding, his understanding is infinite.
మూడవది చూడండి, ప్రభు గొప్పవాడు ఎందుకనగా ఆయన అధిక మరి జ్ఞానం గలవాడు. ఆయన
Ah, his understanding is infinite.
ఆయన యొక్క జ్ఞానమునకు మితి లేదు,
Uh, there is no uh, border to it.
దానికి ఏ హద్దులు లేవు.
It is impossible to number his great understanding.
ఆయన జ్ఞానమును లెక్కించుట అనేది అసాధ్యం. ఇది
He is at once omnipotent, all-powerful.
ఆయన సర్వశక్తి సర్వాధికారం కలిగినటువంటి దేవుడు.
He is omniscient, all-knowing.
ఆయన ఆయన సర్వము ఎరిగినవాడు.
So praise him.
దేవుని స్తుతించాలి.
His understanding is infinite.
ఆయన జ్ఞానమునకు మితి లేదు.
There is no point where we can say That's it, we have come to an end of his understanding. No, we cannot say like that.
సరే, ఇంకా అయిపోయింది కదా, ఇంతే కదా, ఇక ఈయన జ్ఞానం మనకు అర్థమైపోయిందని చెప్పడానికి లేదు.
His understanding is infinite.
ఆయన జ్ఞానము నాకు మితి లేదు.
Isaiah wrote in Isaiah forty, verse twenty-eight,
యెషయా గ్రంథం నలభై అధ్యాయం ఇరవై ఎనిమిదిలో రాస్తున్నాడు,
Do you not know, have you not heard, Yahweh is the everlasting God, the creator of the whole earth. He never grows faint or weary. There is no limit to his understanding.
నీకు తెలియదా, తెలియలేదా, నీకు వినలే నీవు వినలేదా? బూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు, ఆయన సొమ్మసిల్లడు అలయడు, ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యం.
In Psalm one thirty-six, verse five,
నూట ముప్పై ఆరో కీర్తన ఐదో వచనంలో మనం సృష్టిలో ఆయన చూస్తున్నాం.
yeah, we see him in the creation, who by his understanding made the heavens, his love endures forever.
తన జ్ఞానము చేత ఆయన ఆకాశమును కలుగజేసిన ఆయన కృప నిరంతరం ఉండును.
There is no fathoming of his wisdom.
ఆయన జ్ఞానమును కొలవలేం.
We cannot measure his knowledge.
ఆయన జ్ఞానము, ఆయనకున్నటువంటి ఆ తెలివిని మనం కొలవజాలం.
తెలివి. He is infinite in existence, in power and in knowledge.
ఆయన ఉనికి, ఆయన యొక్క జ్ఞానములో, ఆయన యొక్క శక్తి సామర్థ్యంలో అనంతమైన వాడు ఆయన.
So all these phrases plainly teach us that he is great.
ఈ మాటలన్నీ కూడా ఆయన గొప్పవాడు అనేది మనకు తెలియపరుస్తుంది.
God is above and beyond human intelligence.
దేవుడు అన్నిటికన్నా పైవాడు, మానవ జ్ఞానానికి మించినవాడు.
There is no scale that can measure infinity.
కాబట్టి ఆయన ఒక అనంతమైన వాడు, దాన్ని కొలవడానికి ఏ కొలబద్ద లేదు చాలదు.
His understanding is infinite. Nothing he does not, he, he does nothing he does not know, past, present or future.
ఆయన గ్రాహ్యం కూడా ఎంతో మితిలేనిటువంటిది, ఏదో అనంతమైనటువంటిది. ఆ భూత భవిష్యత్తు వర్తమానం ఏది కూడా ఆ ఆయనకు మరుగై ఉండలేదు.
ఆయనకు మరుగై ఉండలేదు.
ఆయన సమస్తము ఆయనకు తెలిసినదే.
And all is known to him. How great is the Lord!
ఆయన ఎంత గొప్పవాడు ఆయన.
Praise him.
దేవుని స్తుతించుడి.
Sing songs of praise to the Lord, for his understanding is infinite.
ఆయన యొక్క జ్ఞానమునకు మితి లేదు కాబట్టి యెహోవాను స్తుతించుడి.
It reaches not only to the heavens, but to the earth and all beneath the earth.
ఇది ఆకాశం వరకు చేరడమే కాదు, భూమి భూమి క్రింద వరకు కూడా అది చేరుకునేది కాదు.
Yeah, from the stars, galaxies to each and every person who has ever lived is living, ever lived or living or will live,
ఆకాశ నక్షత్రాలు, అంతరిక్షం మొదలుకొని ఇంతవరకు గతంలో జీవించిన వారు, ఇప్పుడు జీవిస్తున్న వారు, రాబోయే వారు అందరికీ కూడా అది చేరుకునేది.
to each of his creation.
ఆయన సృష్టిలోని ప్రతీది కూడా,
Yeah, from the stars that hang in the heavens even to the animals,
ఆకాశంలో ఉన్నటువంటి నక్షత్రాలు మొదలుకొని భూమి మీద ఉన్న జంతువుల వరకు కూడా,
even to the fish in the ponds, streams, rivers, lakes,
ఇక మన చెరువుల్లో కుంటల్లో ఉన్నటువంటి చేపల జలచలనం వరకు కూడా, ఇక మనం మహాసముద్రం యొక్క అగాధంలో కూడా,
even in the deepest ocean, even to the insects in the obscure places,
మరి ఇంకా ఎక్కడ కనబడే మరుగైన స్థలంలో ఉన్న చీమలకు కూడా,
and to the cattle on the thousand hills.
మరి ఇక వెయ్యి పర్వతముల పైన పశువులకు కూడా,
To all humans, he, under- he understands all thoughts, words, motives, possibilities of each person as well.
మానవులు అందరూ కూడా, ప్రతి మానవుని కూడా ఆయన ఒక తలంపులు, ఆలోచనలు అన్నిటిలో కూడా ఆయన గ్రాహ్యం మితిలేనటువంటిది.
Just because people's understanding is limited, not so the Lord's.
ప్రజల యొక్క గ్రాహ్యం జ్ఞానం మితిగలదే గాని దేవుని జ్ఞానం నాకు మితి లేదు.
He understands all and is without limitation.
అందరినీ ఆయన అర్థం చేసుకోగలడు. ఆయనకంటూ ఏ హద్దులేమీ లేవు.
Praise Him.
ఆయనను స్తుతించుడి.
Great is the Lord.
యెహోవా ప్రభువు గొప్పవాడు.
Great is His power.
ఆయన శక్తి, ఆయన మహా అధిక శక్తి గలవాడు.
Great is His understanding.
ఆయన యొక్క జ్ఞానము గొప్పది.
He is infinite in existence, power and understanding.
కాబట్టి ఆయన యొక్క శక్తి, ఆయన యొక్క ఉనికిలో, ఆయన యొక్క జ్ఞానములో ఆయన అనంతమైనవాడు.
Psalm one forty-seven one.
నూట నలభై ఏడో కీర్తన మొదటి వచనం,
Praise the Lord, how good it is to sing praises to our God, how pleasant and fitting to praise Him.
యెహోవాను స్తుతించుడి, మన దేవునికి స్తోత్రగానం చేయుట మంచిది, అది మనోహరము, స్తోత్రము చేయుట ఒప్పిదము.
May God help us to understand His greatness and praise Him.
ఆయన యొక్క గొప్పతనాన్ని గ్రహించి అర్థం చేసుకుని స్తుతించుటకు దేవుడు సహాయం చేయనుగాక.
May God bless you.
దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father,
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కృపగల మా దేవా, నీవు గొప్పవాడివి.
our gracious God, Thou art great. Nothing is impossible to you.
నీకంటూ అసాధ్యమైనది ఏమీ లేదు
There is nothing in this world which you cannot understand.
ప్రభా. నీకు అర్థం కాని సంగతి ఈ ప్రపంచంలో ఏదీ లేదు.
Thy strength and power are great.
ఓ ప్రభా, నీ బలము, నీ శక్తి గొప్పది, నీ మహిమ గొప్పది.
Thy glory is great. O Lord, with human lips and human understanding, what we can say about your greatness.
మానవ జ్ఞానం, మానవ నోటితో నీ గొప్పతనాన్ని గురించి ఏమని వర్ణించగలం
Help us to be just worshippers.
ప్రభా? కేవలం మిమ్మల్ని ఆరాధించేవారుగా సహాయం చేయండి.
Great is the Lord and greatly to be praised.
ప్రభు గొప్పవాడు, అధిక స్తోత్రము నొందదగినవాడు.
Not only in the city of God, but throughout the whole world.
దేవుని పట్టణంలో మాత్రమే కాకుండా ప్రపంచమంతటా కూడా,
On the earth and in heaven also, O Lord, Thou art worthy of praise.
భూమి మీదను ఆకాశమందును పరలోకంలోను నీవే ఆరాధనలకు యోగ్యుడు అయినావు.
Thou knowest everything.
నీవు సమస్తము ఎరిగి ఉన్నావు.
Thou can do all things.
నువ్వు సమస్తమును చేయగలవు.
And Thou can be there at the same time in every place.
ప్రభా, నువ్వు ఒకే సమయంలో అన్ని స్థలాల్లో అన్ని చోట్ల ఉండగలిగిన వాడివి.
O Lord, help us to be obedient and be praising.
ఓ దేవ, మేము విధేయులమై ఉండి మిమ్మల్ని స్తుతించు వారంగా చేయండి.
We do pray in the sovereign name of our Lord and Savior Jesus Christ.
మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి సార్వభౌమాధికారం గల నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.